హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పండగ పూట తీవ్ర విషాదం, లోయలో పడ్డ వాహనం, పలువురు మృతి, పరిస్థితి దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఉత్తరాఖండ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. గత అర్ధరాత్రి బొలెరో వాహనం రెండు వందల మీటర్ల గుంతలో పడింది. దీంతో అక్కడికక్కడే ఏడుగురు మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో ఒకరు ప్రాణాలు విడిచారు. ఇక పలువురికి తీవ్రంగా గాయాలు అయినట్లు తెలుస్తుంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చీకటి కావడంతో సహాయక చర్యలకు తీవ్ర ఇబ్బందులు ఎదురైనట్లు పోలీసులు తెలిపారు. ఇక ఉత్తరాఖండ్లోనే నైనిటాల్ జిల్లాలోనే భేతాల్ ఘాట్ డెవలప్మెంట్ బ్లాక్లోనే ఉచ్కోట్ ప్రాంతంలో ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో మొత్తం ఎనిమిది మంది మరణించారు. నేపాల్ మూలానికి చెందిన పది మంది వ్యక్తులను తానక్పూర్కు తీసుకువెళ్తుండగా బొలెరో అకస్మాత్తుగా అదుపు తప్పి రోడ్డుపై నుంచి రెండు వందల మీటర్ల లోతైన గుంతలో పడిపోయింది. ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు, అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. చీకటి కారణంగా రెస్క్యూ ఆపరేషన్కు కష్టమైంది. ఇక మృతదేహాలు, గాయపడిన వారందరినీ బయటకు తీశారు. ఏడుగురు అక్కడికక్కడే మృతి చెందగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరొకరు మృతి చెందారు. డ్రైవర్తో సహా ఎనిమిది మంది మృతి చెందినట్లు నిర్ధారించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ఇక జల్ జీవన్ మిషన్ కింద పనిచేయడానికి వీరంతా ఉచ్కోట్కు వచ్చారు. ఇక పనులు పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి వెళ్తుండగా ఇక ఈ ఘోరం జరిగింది. వాహనం పడిపోయిన శబ్దం విని చుట్టుపక్కల వారు సంఘటనా స్థలానికి పరుగులు తీశారు. అనంతరం పోలీసులకు, అధికారులకు సమాచారం అందించారు. స్థానికుల సహాయంతో పోలీసులు బాధితులను రక్షించారు.